Hi friends, welcome back to my channel. నేనండి మహాలక్ష్మి. ఇవాళ మన వీడియోలో వచ్చేసి మంచి రెసిపీతో వచ్చాను. ఆ రెసిపీ ఎలా చేయాలి, ఏమిటి తయారీ విధానం ఎలాగా ఏమిటి అనేది దాని గురించి మనం చూద్దాం. ఇప్పుడు తయారీ విధానం వచ్చేసి ఒక కప్పు వరకు వేడిశనగుళ్ళు తీసుకొని బాగా వేయించుకోవాలి. ఒక కప్పు అయితే సరిపోతుందండి. ఇది రెండు మూడు కూరలు కూడా వస్తుంది, ఒకే కూరకు కాదండి. ఇంకా చేసి పెట్టుకున్నారంటే మనకి ఇది ఒక బాటిలీలో కూడా స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, దీంట్లో పచ్చిదనం అనేది పోయి బాగా వేగాలి. అప్పుడే మనకి పాడవకుండా బాగుంటాయండి. ఏ మాత్రం మనకి పచ్చిదనం ఉన్నా కూడా ఈ పొడి అనేది పాడైపోతుంది. బాగా వేయించుకోవాలి అంటే మనకి పచ్చిదనం పోయి కొంచెం కమ్మగా వచ్చేంత వరకు. చూసారా, ఇలాగే పొడిగా మనమేమి తొక్క తీయవసరం లేదు. ఇలాగే నీట్గా వేయించేసుకుంటే చాలండి, మనకి పొడి అనేది చాలా బాగుంటుంది. ఈ పొడిలో నేను ఇంకా ఏమేమి వేస్తాను ఏంటనేది చూడండి. ఇక్కడ మనకి వేగిపోయినాయి కదా, బౌల్లో తీసేసుకుని సైడ్ పెట్టేసుకోండి. నెక్స్ట్ ప్రాసెసింగ్ ఏంటనేది చూద్దాం. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ రెండు స్పూన్ల వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. దాంట్లోనే ఒక పావు టీ స్పూన్ కానీ లేదా అర టీ స్పూన్ కానీ పసుపు వేసుకోండి. ఈ నూనెలో పసుపు వేయడం వల్ల మంచికి కింద అంటుకోకుండా బాగుంటుంది. ఇలాగా పొడవు వంటి వంకాయలు అంటే గుంటూరు వంకాయలు అంటారు కదా, అవి తీసుకొని ఇలా పొడవుగా కట్ చేసి అవి కూడా వేసేసేయాలి. ఇలా వేయించేసుకున్న వంకాయలు వేసేసుకోవాలండి. మొత్తం నేను ఇక్కడ హాఫ్ కేజీ వరకు తీసుకున్నాను. హాఫ్ కేజీ కూడా కట్ చేసి పొడవుగా వేసేసాను. దీనికి మినిమం త్రీ మినిట్స్ నుంచి ఫోర్ మినిట్స్ వరకు మనకి పడుతుందండి. అంతే, ఎక్కువగా ఏమీ టైం పట్టదు. చాలా త్వరగా అయిపోతుంది కాబట్టి ఎంత టైం పట్టదు. అప్పటికప్పుడు ఎప్పుడైనా కూడా మీరు ఆఫీస్కి వెళ్ళాలనుకున్నప్పుడు, త్వరగా ఏదైనా చేయాలనుకునేటప్పుడు ఈ రెసిపీ ఖచ్చితంగా ట్రై చేయొచ్చు. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ సాల్ట్ వేసాను. సాల్ట్ వేసాక బాగా కలుపుకొని ఇంకా ఏమేమి వేస్తాను ఏమిటి అనేది మీరు చూడండి. అప్పుడే కదా మీకు వీడియో పూర్తిగా తెలుస్తుంది, టేస్టీ రెసిపీ ఎలాగనేది తెలుస్తుంది. ఈ ఈ వీడియో అయితే ఎందుకు చేశానంటే చాలామంది అడిగారండి. ఇది ఈ రెసిపీ కోసం అయితే చాలామంది పర్సనల్గా కూడా అడిగారు. సో వాళ్ళ కోసం కూడానండి ఈ వీడియో అయితే కనుక. చూసారా, ఇలాగా మూత పెట్టేసి మనం నెక్స్ట్ వీడియో నెక్స్ట్ వచ్చేసరికి మనం ఏ అయితే వేరుశనగుళ్ళు వేయించుకున్నామో ఆ పొడి చేసుకోవాలండి. ఈ మాత్రం వేగితే చాలు. చల్లార్చాక మనం పొడి కొట్టుకోవాలి. పొడి కొట్టుకుని ఒక్క తిప్పి తిప్పామంటే కనుక మనకి ఇలా పొడి అయిపోతుంది. అంటే కొంచెం మరుంగానే అవ్వాలండి, మరి పేస్ట్కి అయితే అవసరం లేదు. ఇలా కొంచెం పొడిగా ఉంటే సరిపోతుంది. తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి వన్ టీ స్పూన్ ఉప్పు వేసాను.
ఇక్కడ వెల్లుల్లి వేసానండి. కారం నాలుగు స్పూన్ల వరకు వేసుకోవచ్చు. ఇక్కడ రెండు వెల్లుల్లిపాయల వరకు వేసేసాను, ఎందుకంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది వెల్లుల్లి వేయడం వల్ల. కారం కూడా కొంచెం ఎక్కువే పడుతుందండి, చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేశారంటే కనుక అస్సలు వదలరు. ఈ రెసిపీ చాలామందికి చాలా ఇష్టం. ఇది కారం తక్కువ తినేవాళ్ళు కొంచెం తక్కువ వేసుకోండి. నేనైతే కారం మా కారం ఎక్కువగా కారం ఉండదు కాబట్టి కారం వేసాను. మీరు తక్కువ తినేవాళ్ళు ఇంకా తక్కువ వేసుకోండి. ఈ వెల్లుల్లి తినలేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. ఇలాగా మూత పెట్టిన వంకాయలు మగ్గిపోయినాయా ఏంటి అని చూడాలి. ఇలా మగ్గిపోయినాయి అనుకునేటప్పుడు మనకి హాఫ్ మగ్గితే చాలండి. మనకి సగం మగ్గినాయి అనుకునేటప్పుడు మనం ఈ కారం అనేది వేసేయాలి, ఈ పొడి వేసేయాలి. ఈ పొడి అనేది కూరలో ఏ కూరకైనా స్టఫింగ్ కూడా చాలా బాగుంటుందండి. ఇది స్టఫింగే కాదు, ఇలాగా మామూలుగా వేసుకోవచ్చు, కాకరకాయలు వేసుకోవచ్చు, దొండకాయలు వేసుకోవచ్చు. ఇది మనకి చాలా బాగుంటుంది. ఉల్లిపాయ లేకుండా ఇలాగా చే టేస్ట్ అనేది సూపర్ సూపర్ టేస్ట్ ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇక్కడ నాలుగు స్పూన్ల వరకు వేసాను. మెక్కిద్ది ఉంచేసానండి. చాలా కూరల్లో వేసుకోవచ్చు మనం. ఇది ఒక్క కూరకే కాదండి, నేను ఎప్పుడూ కూడా నేను చేసుకుని స్టోర్ చేసుకుంటూ ఉంటాను. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే వన్ మంత్ వరకు అసలు ఏమీ అవదండి. వెల్లుల్లి వేసాం కాబట్టి పచ్చిదనం అనేది ఉండదు. బయట అంటే కనుక వన్ వీక్ ఉంటుంది. వన్ వీక్ లోపు మీరు వాడేసుకున్నారంటే కనుక ఏమవుదండి. మీరు ఏదైనా తడి చేయకట తలుగుతుంది అంటే కనుక పాడైపోతుంది. జాగ్రత్తగా ఉంటే మనకి ప్రతి కూరలో చాలా టేస్టీ టేస్టీగా ఉండే మనకి పొడి అయితే ఇలాగేనండి, చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఎవరైనా ఈ పొడి చేసి పెట్టుకున్నారంటే నెల్లాళ్ళు ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ట్రై చేయండి. లాస్ట్లో అయితే కనుక నేను మొత్తం అయిపోయాక కొంచెం కరివేపాకు వేసాను, భలే టేస్ట్ ఉంటుందండి. ఫస్టే వేయచ్చు కదా అనుకోవచ్చు మీరు. ఈ కూరకి ఇలాగే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ వేడికి మంచి పచ్చిదనం అనేది పోయే బాగుంటుందండి. ఆ ఫ్లేవర్ బాగుంటుంది. మెయిన్ కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. చూసారా, ఇలాగా కట్ చేస్తే కట్ అయిపోతుంది ఈజీగా. సో మనకి మగ్గిపోయింది. ఈ వంకాయ చాలా త్వరగా మగ్గిపోతుందండి. ఎవరైనా బ్యాచిలర్స్ ఉన్న వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. ఎవరైనా కన్నా చాలా త్వరగా ఆఫీసులకి వెళ్ళే వాళ్ళకి కానీ వర్క్ చేసే వాళ్ళకి కానీ చాలా ఈజీగా అయిపోద్దండి. ఈ వీడియో ఖచ్చితంగా ట్రై చేయండి. ఒకసారి ట్రై చేశాక ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ చేయండి. మనం ఇలాగా బౌల్లోకి తీసేసుకుని మరొక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమేనండి, ఏమీ లేదు. చాలా సింపుల్ రెసిపీ కదా. మన రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి పంపించడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఎలా వచ్చింది అనేది వీడియో చూసిన వాళ్ళు కామెంట్ చేయండి. చూసారా, మన రెసిపీ హాఫ్ కేజీకి ఇంత వచ్చింది, బాగుంది కదా.
నోరూరించేలా ఉంది కదా ఫ్రెండ్స్, ఖచ్చితంగా ట్రై చేస్తారు కదా. ట్రై చేశాక ఎలా వచ్చిందో ఏంటనేది కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Like and share, subscribe friends. Thank you so much. Cut చేసి.